పహల్గాం ఉగ్రదాడిపై పిటిషన్ దాఖలు చేయడంపై దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ఇలాంటి వ్యాజ్యాలతో మన భద్రతా బలగాల స్థైర్యాన్ని దెబ్బతీయాలనుకుంటున్నారా అని కోర్టు పిటిషనర్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది చాలా క్లిష్ట సమయమని, ఉగ్రవాదంపై పోర్లో ప్రతి పౌరుడు చేతులు కలపాలని సూచించింది. ఇలాంటి పిటిషన్లు దాఖలు చేసేటప్పుడు కాస్త బాధ్యతతో వ్యవహరించండని తెలిపింది. అందులో సున్నితత్వాన్ని అర్థం చేసుకోండని, ఇలాంటి చర్యలతో మన బలగాల స్థైర్యాన్ని దెబ్బతీయాలనుకుంటున్నారా అని పిటిషనర్ను ప్రశ్నించింది. మీకు కూడా దేశంపై బాధ్యత ఉందన్న విషయాన్ని మర్చిపోవద్దని సుప్రీంకోర్టు ధర్మాసనం సూచించింది. ఇలాంటి అంశాలను న్యాయ పరిధిలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నించొద్దని తేల్చి చెప్పింది. ఉగ్రవాద ఘటనల విచారణకు జడ్జీలు నిపుణులు కారని సుప్రీం ధర్మాసనం వెల్లడించింది. అయితే ఇతర రాష్ట్రాలలో కశ్మీరీ విద్యార్థుల భద్రత కోసమే తాను ఈ వ్యాజ్యాన్ని దాఖలు చేసినట్లు పిటిషనర్ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ క్రమంలోనే ధర్మాసనం స్పందిస్తూ విద్యార్థుల కోసమే అయితే హైకోర్టులకు వెళ్లొచ్చని తెలిపింది. కోర్టు సూచనలతో పిటిషనర్ తన వ్యాజ్యాన్ని ఉపసంహరించుకున్నారు. అయితే ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కశ్మీర్లోని పహల్గామ్కు దగ్గరలో ఉన్న ప్రముఖ పర్యాటక ప్రాంతం బైసరన్ లోయలో ఉగ్రవాదులు మారణ హోమానికి పాల్పడ్డారు. సైనిక దుస్తుల్లో వచ్చిన ముష్కరులు పర్యాటకులను అతి సమీపం నుంచి కాల్చి చంపారు. ఈ ఘటనలో ఓ కశ్మీరీ సహా ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడితో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఉగ్రవాదులకు, వారికి మద్దతిస్తున్న వారికి గట్టిగా బదులిస్తామని భారత్ స్పష్టంగా చెప్పింది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా సమైక్యంగా పోరాడాలని దేశమంతా ఒక్కటైంది. ఈ క్రమంలోనే పహల్గాం దాడిపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు కావడంతో దీనిపై అత్యున్నత న్యాయస్థానం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కాగా ముష్కర్లను మట్టుపెట్టేందుకు భద్రతా బలగాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి.